Nizamabad జిల్లాలో ఎలాంటి urea కొరత లేదని, అవసరం మేరకే రైతులు urea ను వాడాలని, ఎక్కువగా వాడితే పంటలకు నష్టం జరుగుతుందని వ్యవసాయ శాఖ అధికారులు సూచిస్తున్నారు. రైతులు ఆందోళన చెందవద్దని, ఆలస్యంగానైనా వర్షాలు కురుస్తుండటంతో కొంతమేరకు రైతులకు మేలు జరుగుతుందని చెబుతున్నారు. అయితే కొన్ని ప్రాంతాల్లో వర్షాలు లేక రైతులు నామమాత్రంగానే పంటలు వేశారని, కానీ గత 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలు చాలా వరకు రైతులకు ఉపయోగపడుతున్నాయని అంటూ జిల్లా వ్యవసాయ శాఖ అధికారి గోవిందుతో మా nizamabad ప్రతినిధి Anand Paul face to face.
ఆశించిన స్థాయిలో వర్షాలు కురవలేదు. దీంతో రైతన్నల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. కొన్ని ప్రాంతాల్లో పంటలు కూడా ఎండిపోయిన పరిస్థితి ఉంది. అయితే ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి జిల్లా వ్యవసాయాధికారి గోవింద్ ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రస్తుతం అయితే nizamabad జిల్లాలో ఆశించిన స్థాయిలో ఈ సంవత్సరం వర్షాలు కురియలేదు. పంటల పరిస్థితి ఏ విధంగా ఉంది?
నమస్కారం అండి. నా పేరు గోవిందు, జిల్లా వ్యవసాయాధికారి. ఈ మధ్యనే జిల్లా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ లోటు వర్షపాతం అనేది ఇంతకుముందు ఉండింది. ఒక 6 మండలాలు సాధారణం వస్తే మిగతా మండలాలు మనం లోటు మండలాలుగా పరిగణించడం జరిగింది. గత 2-3 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు ఇది కొద్దిగా తారుమారయ్యే పరిస్థితి ఉంది. ఇంతకుముందు మనకు మెట్ట పంటల పరిస్థితి కొద్దిగా వాడుబట్టినట్టుండే. ఇప్పుడు ఈ వర్షాలకు కొంచెం రివైవ్ అయిపోయి మన పత్తి కానివ్వండి, మొక్కజొన్న కానివ్వండి, తర్వాత కందులు కానివ్వండి, పెసర, మినుములు ఇవన్నీ పంటలు కొంచెం మళ్ళీ పుంజుకొని మరి యథాస్థానానికి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇవి మెట్ట పంటలకు మంచి దోహదమైన వర్షాలు. ఇంకా వరి నాట్లు ఇంకా ఒక సుమారుగా మన జిల్లాలో 1,00,000 ఎకరాలు సాగు అయ్యే పరిస్థితి ఉంది. ఇంతవరకు సుమారుగా 4,36,000 పోయిన సంవత్సరం ఉంటే ఇప్పటి వరకు 3,56,000 ఎకరాల్లో ఇప్పటివరకు సాగు అయింది. ఇంకా సుమారుగా 70-80 వేల ఎకరాలలో సాగు కావడానికి అవకాశం ఉంది వరి విషయానికి వచ్చినప్పుడు. తర్వాత అదేవిధంగా సోయాబీన్ వచ్చేసి ఒక 32,000, తర్వాత మొక్కజొన్న వచ్చేసి 47,000, తర్వాత మన పసుపు వచ్చేసి 23,000, ఇలా పంటల పరిస్థితి ఉంది. ఈ మెట్ట పంటలకైతే పసుపు కానివ్వండి, మొక్కజొన్న, మరి శనగ, తర్వాత మనం పెసర, మినుములు, తర్వాత ఈ కందులకు మంచి ఈ వర్షాలు బాగా పదనులు గురించి మంచి పెరగడానికి మన దోహదపడుతున్నాయి. కాబట్టి జిల్లాలో ఆశాజనకంగా ఉంటుందని ఆశిస్తున్నాం.
కొన్ని ప్రాంతాల్లో urea కొరత ఉందని చెప్పేసి రైతులు క్యూ లైన్ కడతా ఉన్నారు సార్, దానికి మీరేమంటారు?
మన జిల్లాలో ఎటువంటి కొరత, urea కొరత లేదు. ముఖ్యంగా ఈరోజు చూసుకుంటే జిల్లాలో 10,000 మెట్రిక్ టన్నుల urea అందుబాటులో ఉంది.
ఎక్కడ కూడా ఎటువంటి కొరత లేదు. కొన్ని సొసైటీలు డిఫంక్ట్ అయిపోయినాయి. ఆ డిఫంక్ట్ అయిపోతే కూడా పక్కల ఐడిసిఎంఎస్ ద్వారా ఆల్టర్నేట్ కౌంటర్లు ఏర్పాటు చేసి రైతులకు సకాలంలో ఎరువులు అందిస్తున్నాము. ముఖ్యంగా మన జిల్లా టార్గెట్ వచ్చేసి 75,000 ఉంటే ఇప్పటి వరకు మనకు 58,000 మెట్రిక్ టన్నుల urea వచ్చింది. ఇది గత సంవత్సరంతో పోల్చుకుంటే 8,000 మెట్రిక్ టన్నులు అదనంగా మన రైతుల దగ్గర ఉంది. రైతులు తీసుకొని అంటే ఒక భయాందోళన గురైనరు. ఎటువంటి భయాందోళన గురి కావాల్సిన అవసరం లేదు. మీకు కావాల్సిన ఎరువులు 3 డోసుల్లో తీసుకోవాలి. మనకు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి దఫాదఫాలుగా అల్లొకేషన్ జరుగుతాయి, నెలవారీగా కేటాయింపులు జరుగుతాయి. ఆ కేటాయింపుల ప్రకారంగానే ఎరువులు వస్తాయి. మనం వచ్చి రాగానే 3 డోసులకు సరిపడే ఎరువులు తీసుకుంటే మిగతా చిన్న రైతులు ఇబ్బంది పడతారు. కాబట్టి దయచేసి రైతు సోదరులు ఈ పంటకు ఈ దఫాకు అవసరమైన మందులు మాత్రమే తీసుకోండి. మిగతా దఫాలకు మళ్ళీ మనకు కేటాయింపులు ఉన్నాయి. 75,000 మెట్రిక్ టన్నుల టార్గెట్ ఉంది. దానికి మనకు వచ్చింది ఇంకా 58,000, ఇంకా మిగిలిన 17,000 టన్నుల urea మనకు వచ్చేది ఉంది. ఇంకా సీజను నెలన్నర ఉంది. కాబట్టి దయచేసి రైతు సోదరులు ఎక్కడ కూడా ఆందోళన పెండాల్సిన అవసరం లేదు. కొంతమంది ఆతృతతోన దొరుకుతుందో దొరకదో అనే భయాందోళన ఉన్నారు. ఎటువంటి భయాందోళన గురికాల్సిన అవసరం లేదు. దయచేసి మన దఫాదఫాలుగా వచ్చే ఎరువును దఫాదఫాలుగానే వేయాలి. అంతేగాని ఒకటేసారి తీసుకొని వేస్తా అంటే అది అనవసరంగా ఈ urea అనేది మంచుకు మన వర్షాలకు మన గడ్డగట్టుకే కరిగిపోయి తర్వాత వేస్ట్ కావడం జరుగుతుంది. దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కువ విచక్షణారహితంగా కూడా ఎరువులను వాడొద్దు. ఒక 2 బస్తాల urea నే వాడాలి. మనము వేసినప్పుడల్లా బస్తా వేస్తున్నాం, దీనివల్ల పంటలకు అనర్థమే తప్ప ఎటువంటి అర్థం లేదు. కాబట్టి దయచేసి రైతు సోదరులందరూ ఈ విషయాన్ని పాటించి ఒక పంట కాలానికి అంటే వరి పంట కాలానికి 2 బస్తాల urea ను నాటిన 20 రోజులకు, 40 రోజులకు, 60 రోజులకు మాత్రమే వేయాలి. అలా కాకుండా వేసినప్పుడల్లా బస్తా 3 సార్లు వేస్తే ఏమవుతుందంటే ఈ చీడపీడల ఉధృతి పెరిగి మొక్క అనేది బాగా మెత్తదనం సమకూర్చుకొని ఈ చీడపీడలను ఆశించినప్పుడు మళ్ళీ మనం పురుగు మందులు కొట్టి అధిక ఖర్చుకు గురి కావాల్సి వస్తుంది. దయచేసి రైతు సోదరులు ఇది గమనించి దఫాదఫాలుగా 3 దఫాలు తీసుకున్నప్పుడు పంటకు 3 దశల్లో ఈ ఎరువులు అనేటివి, urea అనేటివి వేసుకుంటే చాలా మంచిది.
జిల్లాలో ఎక్కడ కూడా urea కొరత లేదని, రైతులు ఎలాంటి ఆందోళన చెందవద్దని, విడతల వారీగా వస్తుంది కాబట్టి రైతులందరికీ కూడా తప్పకుండా urea ను అందించడం జరుగుతుందని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి అంటున్నారు. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, మెగా 9 nizamabad.